విశాఖ స్టీల్ ప్లాంట్‌ను ప్రైవేటీకరించబోమని కేంద్ర ఉక్కుశాఖ సహాయ మంత్రి కుమారస్వామి మరోసారి స్పష్టం చేశారు. జూన్లో మూడో ఫర్నేస్ను ప్రారంభిస్తామని ప్రకటించారు. స్టీల్ ప్లాంట్ సమస్యలపై సమీక్ష నిర్వహించిన ఆయన త్వరలోనే కార్మికుల సమస్యలను పరిష్కరిస్తామని అభయమిచ్చారు.
విశాఖ స్టీల్ ప్లాంట్కు కేంద్ర ప్రభుత్వం ప్యాకేజీ ప్రకటించిన తర్వాత తొలిసారి రాష్ట్రానికి వచ్చిన కేంద్ర మంత్రి కుమారస్వామికి ఘన స్వాగతం లభించింది. విశాఖలో కుమారస్వామితో పాటు ఉక్కుశాఖ సహాయ మంత్రి శ్రీనివాస వర్మకు ఘనంగా స్వాగతం పలికారు. విమానాశ్రయం నుంచి విశాఖ స్టీల్ ప్లాంట్ అతిథి గృహం హిల్ టాప్ గెస్ట్ హౌస్ వరకు ర్యాలీ నిర్వహించారు. Gajuwaka centre, Kurmannapalem, steel plant township మీదుగా ర్యాలీ సాగింది. స్థానికులు, విద్యార్థులు, కూటమి పార్టీల కార్యకర్తలు రోడ్డుపైకి తరలివచ్చి కేంద్ర మంత్రి కుమారస్వామికి ధన్యవాదాలు తెలియజేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను కుమారస్వామి సందర్శించారు. విశాఖ ఉక్కు పరిశ్రమ స్థితిగతులపై సమీక్ష నిర్వహించారు. అనంతరం మాట్లాడిన ఆయన విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేయబోమని తేల్చి చెప్పారు. విశాఖ స్టీల్ ప్లాంట్ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని స్పష్టం చేశారు. 2-3 నెలల్లో కార్మికుల సమస్యలను కొలిక్కి తెస్తామని చెప్పారు.
Our planning is not to go for privatization. We wanted to revive the plant, give some rebirth to the plant. We are working out the roadmap, how best way we can utilize this package amount to bring our RINL plant in the country in the first place. But it is a challenging work, not so easy, I know. Within 2-3 months, whatever our labor problem is there, that we are going to solve it. In another 15 days or 20 days, working plan we are going to announce. Our aim is third blast furnace. That also we wanted to start by June, July. If we start third furnace also, think we may reach 21,000 metric ton. Actually, our intention to strengthen RINL, that is the top priority. Whether we have to go with sale or independently we have to run the plant, all those in future we will decide.
Visakha steel ప్లాంట్ను లాభాల బాటలోకి తీసుకెళ్లాలని ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించినట్లు ఉక్కుశాఖ సహాయ మంత్రి శ్రీనివాసవర్మ చెప్పారు. సీఎం చంద్రబాబు, కుమారస్వామి కృషి వల్లే విశాఖ స్టీల్ ప్లాంట్కు ప్రత్యేక ప్యాకేజీ వచ్చిందన్నారు.
ఈ ప్యాకేజీని రాబోయేటువంటి రోజుల్లో ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలన్న ఒక ఆలోచన కుమారస్వామి గారి పట్టుదల కారణంగా అనేక పర్యాయాలు ప్రధానమంత్రి గారితో, ఆర్థిక మంత్రి గారితో సమావేశం అవడం ద్వారా ఈ ప్యాకేజీని సాధించడం జరిగింది. ఏదైతే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి లక్ష్యం ఏదైతే ఉన్నదో 2030 నాటికి ఈ దేశంలో స్టీల్ ఉత్పత్తి 300 మిలియన్ టన్నులకు తీసుకువెళ్లాలనేటువంటిది నరేంద్ర మోడీ గారి యొక్క లక్ష్యం. అందులో విశాఖ స్టీల్ ప్లాంట్ ను కూడా భాగస్వామ్యం చేయాలి. తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టాల్లో ఉన్నప్పటికీ కూడా కేంద్రం పెద్ద ఎత్తున ప్యాకేజీ ఇచ్చినటువంటి సందర్భం ఇది. ఈ ప్యాకేజీని అందరూ ఉపయోగించుకోవాలా, స్టీల్ ప్లాంట్ ని లాభాల బాటలోకి నడిపించాలనేటువంటి ఒక ఆలోచనతో ఈ ప్యాకేజీ ఇవ్వడం జరిగింది. కుమారస్వామి గారు కూడా ఈ ప్లాంట్ పరిరక్షణ కోసం అనేక ప్రయత్నాలు చేసి పెద్దలను మోడీ గారిని కానీ ఆర్థిక మంత్రి గారిని ఒప్పించడం ద్వారా, అధికారులను ఒప్పించడం ద్వారా మాత్రమే ఈ ప్యాకేజీ సాధ్యమైంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తున్నా.